Hi yes, welcome back to my channel. ఈరోజు నేను ఇంట్లో కొన్ని సరుకులు అయిపోతే ఆర్డర్ చేశాను. అవి తీసుకురావడానికి అయితే కిందకి వెళ్తున్నాను. కింద మాది డౌన్ ఫ్లోర్లో ఎలా ఉంటుంది, ఏంటి అసలు ఎలా వెళ్ళాలి అనేది చూపిద్దామని అనుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడే ఇంటి నుంచి బయటకు వచ్చాను కదా, లిఫ్ట్ కోసం వెళ్తున్నాను. ఈరోజైతే లిఫ్ట్ ఇంకా రాలేదు. బయట వ్యూ చూడండి ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది. అలా రోజు డైలీ నుంచి చూస్తూ ఉంటాను. లిఫ్ట్ అయితే వచ్చింది కదా, వెళ్దాము కిందకి. ఇప్పుడు యాక్సెస్ కార్డ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి కిందకి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, మళ్ళీ రిటర్న్ రావాలన్నా కావాలి. ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళొద్దాము. ఈరోజైతే లిఫ్ట్లో ఒకటి జరిగింది. ఏంటంటే మనది వచ్చేసి ట్వంటీ నైన్త్ ఫ్లోర్ కదా. ఇప్పుడు కిందకి వెళ్ళడం అయితే బాగానే వెళ్ళాను. వాచ్మెన్ చూడండి ఎలా వచ్చినాడు, హాయ్ చెప్తున్నాడు. ఇప్పుడు మనకి మనం హగ్గీస్, మిల్క్, వెజిటబుల్స్, రైస్ అన్నీ ఆర్డర్ పెట్టాము. అవన్నీ ఒక్కదాన్ని తీసుకెళ్ళలేను, ఎందుకంటే మా హస్బెండ్ ఏమో నిద్రపోతున్నాడు. పాపం లేపుదామంటే లే లేబుద్ది కాలేదు, అందుకే ఒక్కదాన్ని తెద్దాంలే అని చెప్పేసి వచ్చాను. మెయిన్ కొంచెంసేపు ఉండి రావచ్చు, కానీ మిల్క్ పాడవుతాయి అని చెప్పేసి వచ్చా. ట్వంటీ నైన్త్ ఫ్లోర్ కదా, ట్వంటీ నైన్ నొక్కాను, కానీ ట్వంటీ థర్డ్ ఫ్లోర్లో ఆగిపోయింది లిఫ్ట్. ఓపెన్ అవుతుంది, క్లోజ్ అవుతుంది, ఓపెన్ అవుతుంది, క్లోజ్ అవుతుంది. ఏంటా బయట ఏమైనా క్లిక్ చేస్తున్నారా ఏంటా అని నాకు లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తూ వాళ్ళు ఉంటారు కదా అని చెప్పి నేను చూస్తున్నా. రా ఎవరు రావట్లేదు అని చెప్పి ఒకసారి బయటికి వెళ్ళి చూసా, కానీ ఎవ్వరు లేరు. కానీ అది ఓపెన్ అవుతుంది, క్లోజ్ అవుతుంది ట్వంటీ థర్డ్ ఫ్లోర్లో. మనది వచ్చేసి ట్వంటీ నైన్ కదా, మనం చూద్దామని చెప్పేసి చూశాను. ఇంక ఇది కాదులే అని చెప్పి మొత్తం బయటకు తీసి వేరే లిఫ్ట్ ఎక్కి వెళ్తున్నానండి. మళ్ళీ మన లిఫ్ట్ అయితే వచ్చింది. అక్కడ మనకి హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయింది, కానీ వీడియో అయితే తీయలేదులే. ఇప్పుడే ఇంట్లోకి వచ్చేసాను. చూడండి నేను ఏమేమి తెచ్చానో చూపిస్తాను. వచ్చి టమాటాస్, మనకి ఇంట్లో టమాటాలు అయిపోయినాయి అందుకని చెప్పి టమాటా ఆర్డర్ పెట్టాను. ఇది బాస్మతి రైస్, రేపు బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని వన్ కేజీ బాస్మతి రైస్ పెట్టాను. అలాగే మిల్క్ మిల్క్ ఒక్కొక్కటి టూ లీటర్స్ రెండు పెట్టుకున్నాను. ఇది వచ్చి five litre five K Gs normal rice daily వండుకోవడానికి. అంతే మన షాపింగ్ ఈరోజు. Bye bye.